నమస్కారం. ఆన్లైన్ బెట్టింగ్ మాఫియా మీద సజ్జనార్ గారు చేస్తున్నటువంటి పోరాటానికి విశేషమైనటువంటి మద్దతు లభిస్తూ ఉంది. ఇది శుభపరిణామం. అయితే ఈ బెట్టింగ్ మాఫియాని పూర్తి స్థాయిలో భారతదేశం నుంచి బయటకు పంపించేంత సీన్ ఉందా అంటే లేదు అనే చెప్పొచ్చు. ఎందుకు అంటే అంత స్థాయిలో అది వేళ్ళూనుకుని ఉంది. మన చట్టాలు బలంగా లేవు. At the same time political parties and leaders కూడా దీనికి లింకప్ అయి ఉన్నారట. ఇంకోటి ఏంటంటే సెలబ్రిటీస్ అంటే మనం అనుకుంటున్న యూట్యూబర్సు, ఇన్ఫ్లుయెన్సర్స్ కాదు, పెద్ద పెద్ద వ్యక్తులు, క్రికెటర్సు, స్టార్ హీరోసు, వీళ్ళందరూ కూడా బాధ్యతారాహిత్యంగానో, తెలుసో తెలియకనో, డబ్బు కోసమో, లేకపోతే ఇంకా ప్రొఫెషనలిజంలో భాగంగానో ఈ బెట్టింగ్ని ప్రమోట్ చేస్తూ ఉన్నారు. తద్వారా చాలామంది అది నమ్ముతున్నారు. అంటే ఎంత పాపులర్ పర్సనాలిటీ ఒక బెట్టింగ్ యాప్ని ప్రమోట్ చేస్తే అంత ఆ యాప్కి లాభం, అన్ని లక్షల మందికి జనాలకి నష్టం. ఈ కాస్త స్పృహ లేకుండా ఎంతోమంది టాప్ టాప్ పొజిషన్స్లో ఉన్న వాళ్ళు కూడా ఈరోజు ఈ యాప్స్ని ప్రమోట్ చేయడం వలన క్వశ్చన్స్ని ఫేస్ చేస్తూ ఉన్నారు. అయితే ఆన్లైన్లో ఇప్పటికే చర్చనీయాంశమైన వ్యక్తులు బయ్యా సన్నీ యాదవ్, హర్ష సాయి, అలాగే ఈ మధ్య ఒక పదకొండు మంది మీద కేసు నమోదైంది, వాళ్ళ గురించి ఇమ్రాన్ ఖాన్, ఇంకొంతమంది ఉన్నారు, గుర్తు రావట్లేదు. సో వీళ్ళందరి గురించే కాకుండా పెద్ద పెద్ద పర్సనాలిటీస్ కూడా ఉన్నాయి, వాళ్ళ గురించి ఈ వీడియోలో చెప్పే ప్రయత్నం చేస్తాను. అందరూ బాధ్యతతో మెలిగితేనే దీన్ని రూపుమాపగలం. అలాగే ఈ అంశం గురించి మాట్లాడుతున్నాం కదా, ఈ ఆన్లైన్ బెట్టింగ్ మాఫియా గురించి ఎందుకు మాట్లాడుతున్నాం అంటే సజ్జనార్ గారు రైజ్ చేశారు, లేకపోతే ఇంకెవరో ఇతర వ్యక్తులు రైజ్ చేశారు, అది చర్చనీయాంశం అవడం వలన, ట్రెండింగ్ టాపిక్ అవడం వలన మనం తీసుకున్నాం అనేలాగా కొంతమంది అవివేకులు కామెంట్స్ పెట్టొచ్చు. కానీ eight months back, one year back awareness videos ద్వారా ఎన్నో విషయాల్ని మనం చెప్పడం జరిగింది. కాకపోతే వ్యక్తిగతంగా ఎవరిని టార్గెట్ చేయలేదు. అయితే కొంతమంది పేర్లను ఉదాహరణగా వివరించి చెప్పడం జరిగింది, ముఖ్యంగా హర్ష సాయి. సో ఇవన్నీ పక్కన పెడితే ఇప్పుడు నేను కొన్ని వీడియోస్ని అండ్ అలాగే కొన్ని ప్రొఫైల్స్ని మీకు చూపిస్తాను. ఎంత దారుణంగా వీళ్ళు చేస్తూ ఉన్నారు, హుందాగా బతికేస్తూ ఉన్నారు. ఒక హర్ష సాయి, బయ్యా సన్నీ యాదవ్ లాంటి వ్యక్తులే వందల కోట్లు లేకపోతే పదుల కొలది కోట్ల రూపాయలు సంపాదిస్తున్నప్పుడు అంతకంటే పెద్ద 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 ఊహించనంత స్టార్ పొజిషన్స్లో ఉన్నవాళ్ళు ఈ బెట్టింగ్ యాప్స్ని ప్రమోట్ చేయడం ద్వారా ఇంకెంత సంపాదించి ఉండవచ్చు, వీళ్ళని నమ్మి ఎన్ని కోట్ల మంది డబ్బులు కోల్పోయి ఉండొచ్చు, ఎన్ని వేల మంది ఆత్మహత్యలు చేసుకుని ఉండొచ్చు. ఇది మాట్లాడదాం మనం, మాట్లాడాల్సిన బాధ్యత మనందరి మీద ఉంది. ముందుగా సజ్జనార్ గారి ప్రొఫైల్ చూడండి. ట్విట్టర్లో మీరు మినిట్ టు మినిట్ అప్డేట్ని ఇక్కడ మీకు తెలుసుకోవచ్చు. వీసీ సజ్జనార్ ఐపీఎస్ అని ట్విట్టర్లో మీరు సెర్చ్ చేస్తే వస్తుంది. దాంట్లో పూర్తి స్థాయి ఈ hashtag say no to betting apps అనే లైన్తో ప్రచారం చేస్తూ ఉన్నారు. చాలామంది ఇప్పటికే రెస్పాండ్ అయ్యారు. ఆయన కొన్ని ట్వీట్స్ని మనం పరిశీలిద్దాం. బెట్టింగ్ ఇన్ఫ్లుయెన్సర్ల కేసుపై west zone D C P S M Vijay Kumar social media అకౌంట్లను తనిఖీ చేస్తూ ఉన్నాం.
ఏ ఏ వీడియోలు పెట్టారు అన్నది చూస్తాం. ఈ కేసులో ఆధారాల సేకరణ తరువాత తదుపరి చర్యలు ఉంటాయి. బెట్టింగ్ యాప్స్పై ఓ సిటిజన్ ఇచ్చిన ఫిర్యాదు మేరకు పదకొండు మందిపై కేసు నమోదు చేశాం అనేది ఇక్కడ ఉన్నటువంటి డిస్క్రిప్షన్. సో పదకొండు మంది మీద ఇప్పటికే కేసు నమోదైంది. అందులో విష్ణుప్రియ, లేకపోతే టేస్టీ తేజ, ఇంకా చాలామంది ఉన్నారు. కానీ నా దృష్టిలో ఒక రెండు మూడు వందలకు పైగా ఉంటారు. ఈ ఫ్లోలో ఎంతమంది పేర్లు బయటకు వస్తాయో, ఎంతమంది సైలెంట్ అయిపోతారో మనకు తెలియదు. ఇప్పటికే సారీ చెప్పిన వాళ్ళ మీద కేసులు ఉంటాయా, లేకపోతే సారీ చెప్పారని వదిలేస్తారా? ఇలా పల్లవి ప్రశాంత్ వీళ్ళందరి గురించి. దీని తర్వాత వారి మరికొన్ని ట్వీట్స్ని పరిశీలిద్దాం. భయ్యా సన్నీ యాదవ్ ఒక సందర్భంలో ఏం మాట్లాడారో చూద్దాం.
నేను సౌత్ ఇప్పుడు మన సౌత్ అమెరికా వెళ్ళిన, అక్కడ బ్రెజిల్లో కింద పడి లేచి అర్జెంటీనాలో అన్నిట్లలో చేసినా కూడా తిప్పి కొడితే నాకు అరవై నుంచి డెబ్బై వేల వ్యూస్ రాలే.
హ్మ్. హ్మ్. ఓకే.
నేను వీడియోస్లలోనే అడిగినా, నేను ఇంత కష్టపడి రైడ్ చేస్తున్నా, ప్లీజ్ వీడియోస్ చూడండి. ఇప్పుడు నేను బ్రెజిల్లో నాకు యాక్సిడెంట్ అయింది బ్రో, బైక్కి నాలుగున్నర లక్షలు అయింది, నాకు యూట్యూబ్ నుంచి రెండు లక్షలు వస్తది, నేను ఎట్లా సర్వైవ్ అవ్వాలి?
హ్మ్. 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 బెట్టింగ్ చేయాలి.
అంతే, ఇంకా నాకు ఇంకా వేరే ఆప్షన్ లేదు.
సో ఒక క్రైమ్ చేయడము, దాన్ని జస్టిఫై చేసుకోవడం అనేది అంతకంటే పెద్ద రాంగ్ స్టెప్ అవుతుంది. ఇలా హర్షసాయి కానీ లేకపోతే భయ్యా సన్నీ యాదవ్ కానీ పలు సందర్భాల్లో మాట్లాడడం జరిగింది. తెలిసా తెలియకనా నాకు అర్థం కావట్లేదు. మొత్తానికి ఇది ఒక అవివేకము, రాంగ్ స్టెప్. వీళ్ళు ఏమంటున్నారు అంటే, మనకిప్పుడు ప్రతి ఒక్కరికి ఒక ప్యాషన్ ఉంటుంది, దానికి తగ్గట్లుగా ముందడుగు వేస్తాం, ఎన్నో అవరోధాలు ఉంటాయి. అంత మాత్రాన జనాల్ని మోసం చేసైనా డబ్బులు సంపాదించాలంటే, సో betting promotion అంటే జనాల్ని మోసం చేయటమే. వంద మందిలో, వంద కూడా కాదు, వెయ్యి మందిలో ఒకడికి ఒక పదివేలు వచ్చి మిగతా వాళ్ళందరూ కూడా ఐదు వందలు, వెయ్యో, పదివేలు నష్టపోవడమే ఉంటుంది. సో తొమ్మిది వందల తొంభై తొమ్మిది మంది ఉసురు, ఒకడి ఆనందము, వెరసి ప్రమోట్ చేసే వాళ్ళకి లాభము. సో ఈ కోణంలో ఆలోచించలేని, అంత స్పృహ లేని బాధ్యతారాహిత్య స్థితి నిజంగా శోచనీయం. సో ఇప్పటికైనా తెలుసుకొని మేలుకుంటే బెటర్. సో మనకి ఖర్చులకు డబ్బులు లేవు, లేకపోతే నేను అంత పని చేస్తున్నాను, ఇంత పని చేస్తున్నాను, నా వీడియోలు చూడండి, ఆడి వీడియోలో ఎందుకు చూస్తున్నారు, నా వీడియోలు చూడండి, ఇలా రకరకాలైనటువంటి వికృత వేషాలు వేస్తే పక్కగా కర్మ అనేది ఏదో ఒకరోజు క్లారిటీ ఇచ్చేస్తుంది. ఇది ఒకటి షేర్ చేశారు. అంటే సజ్జనార్ గారు ఈ వ్యాఖ్యల మీద సీరియస్ అయ్యారు. అంటే వీళ్ళు మనుగడ సాగించేందుకు వేరే ఆప్షన్ లేదంట, బెట్టింగ్ యాప్లను ప్రమోట్ చేయడమే మార్గం అంట. మీ జీవితాలను బాగు చేసుకునేందుకు ఎంతోమంది జీవితాలను సర్వనాశనం చేయడం ఎంతవరకు కరెక్ట్ అని ఆయన సూటిగా ప్రశ్నించడం జరిగింది. ప్రస్తుతానికి భయ్యా సన్నీ యాదవ్ మీద కూడా కేసు నమోదైంది. ఆయన్ని కూడా ఇప్పుడు వెతుకుతున్నారు పోలీసులు అని సమాచారం. ఇలా చాలామంది సెలబ్రిటీస్ ఆ వీడియోస్ని చేస్తూ బెట్టింగ్ యాప్ని ప్రమోట్ చేయొద్దు అని చెప్పేసి విన్నవిస్తూ ఉన్నారు. వాటికి సంబంధించిన కూడా ఈయన రీట్వీట్ చేస్తున్నారు. అలాగే హర్ష సాయికి సంబంధించిన కామెంట్స్ ఏవైతే ఉన్నాయో వాటిని కూడా సజ్జనార్ గారు షేర్ చేశారు. సో ఇది సజ్జనార్ గారు తీసుకున్నటువంటి మంచి స్టాండ్.
ఒక లాంగ్ రన్ స్టాండ్ అని చెప్పుకోవచ్చు. ఇది ఇప్పటికిప్పుడు పోదు కాబట్టి మొత్తం అంతా కలెక్టివ్గా బాధ్యత కలిగినటువంటి, బాధ్యతగా మెలిగినటువంటి ప్రతి ఇన్ఫ్లుయెన్సర్ని కలుపుకొని ఉన్న చట్ట పరిధిలో ఏం చేయాలో అది చేస్తున్నారు. శుభపరిణామమే. కానీ ఇంతమంది ఇన్ఫ్లుయెన్సర్స్ ఈరోజు మాట్లాడుకుంటున్నామే, వీళ్ళు చేస్తున్నది ఒక లెక్క అయితే, ఒక పెద్ద స్టార్ హీరో చేసేది, ఒక పెద్ద స్టార్ క్రికెటర్ చేసేది అంతకు వంద రెట్లు ఎక్కువ. అలాంటిది ఇప్పుడు నేను మీకు చెప్పబోతున్నా సోనూ సూద్. సోనూ సూద్ ఎలా అంటే ఇప్పుడు హర్ష సాయి మాదిరిగానే ఈ సేవా కార్యక్రమాలు చేస్తూ ఉన్న వ్యక్తిగా పాపులర్ అయ్యారు, ముఖ్యంగా కోవిడ్ టైంలో. అదంతా నాటకీయత, అదంతా ఒక కన్నింగ్ మైండ్ సెట్తో కూడుకున్నటువంటి విషయము అని ఎన్ని సందర్భాల్లో చెప్పినా మనకే తిట్లు పడ్డాయి. బట్ ఓకే, అది డిఫరెంట్ కాన్సెప్ట్, పక్కన పెట్టేద్దాం. ఆయన సేవలో నీతి నిజాయితీ ఉందా లేదా అనేది పక్కన తర్వాత డిస్కస్ చేసుకుందాం. కాకపోతే అంత సేవకుడు ఎంత బాధ్యతతో ఉండాలి? బెట్టింగ్ యాప్స్ని ప్రమోట్ చేశాడా లేదా? ఇలా బెట్టింగ్ యాప్స్ మొత్తం వేస్తే కాపీరైట్ అవుద్దేమో అని మీరు కావాలంటే Sonu Sood super star betting app promotion అని కొడితే వచ్చేస్తుంది, ఆ వీడియో చూడొచ్చు. అలాగే సోనూ సూద్తో పాటుగా Dhoni. మరి Dhoni ఎంతమందికి ఆదర్శప్రాయము, ఎన్ని ఘనతలు మన భారతదేశానికి అందించాడు క్రికెట్ ద్వారా. మరి అంత బాధ్యత గల వ్యక్తి అంటే సంపాదించే డబ్బులు సరిపోవనా? మరి Dhoni ఏం చేశాడు? బెట్టింగ్ యాప్ను ప్రమోట్ చేశాడు. Not only Dhoni, almost all all cricketers. B C C I B C C I ఐపీఎల్కి sponsor చేస్తున్నదే betting app. అది లీగలా, వేరేవి ఇల్లీగలా? లీగల్ అయితే ఏంటి, ఇల్లీగల్ అయితే ఏంటి? ఆథరైజ్డ్గా మోసం చేయడం, అనాథరైజ్డ్గా మోసం చేయడం, రెండు మోసం చేయటమే. మరి ఇదే Dhoni ఎంతో పవర్ఫుల్ డైలాగ్స్ అనమాట, ఒకసారి వినండి.
कहते हैं कि मैं एक गेम चेंजर हूं, तो आज से मैं अपना गेम चेंज कर रहा हूं। क्रिकेट नहीं, मेरा नया मोबाइल गेम।
సో అట్లా ఇప్పుడు మొబైల్ గేమ్ అని అందులో మీరు ఆడి డబ్బులు సంపాదించవచ్చని ఇట్లా ప్రమోట్ చేస్తున్నారు. డైరెక్ట్గా Dhoni వీడియో పెట్టి ప్రమోట్ చేసుకున్నారు. దానికి ఆయనకి ఎన్ని కోట్ల రూపాయలు వస్తాయో మనం ఎక్స్పెక్ట్ చేయలేము అసలు మైండ్లో. ఎందుకంటే ఇది మళ్ళీ మళ్ళీ వీళ్ళ పేర్లు రిపీట్ చేస్తున్నాను కాదు, హర్ష సాయి లేకపోతే వీళ్ళందరూ ఏం చెప్తున్నారు, కోట్ల రూపాయలు మాకు ఇస్తారని చెప్తున్నారు. వాళ్ళకే కోట్ల రూపాయలు ఇస్తే వీళ్ళకి ఎంత ఇవ్వాలి? వీళ్ళు బాధ్యత రాహిత్యం. అండ్ మరి కోహ్లీ మనకెంతో ఇష్టమైనటువంటి క్రికెటరు, మరి ఇతను కూడా బెట్టింగ్ యాప్ని ప్రమోట్ చేస్తున్నాడే.
फ्रॉड फ्रॉड दोनों बड़ा खेल। इस खेल में आप
మళ్ళీ ఫాస్ట్ ఫాస్ట్గా ఒక డిస్క్లైమర్ ఉంటుంది చూడండి లాస్ట్లో.
इस खेल में आदत लगना या आर्थिक जोखिम संभव है। जिम्मेदारी से खेलें।
బాధ్యతగా ఆడండి, ఇందులో రిస్క్ ఉంటుంది అని లాస్ట్లో ఒక చిన్న డిస్క్లైమర్ ఫటాఫట్ చెప్పేస్తూ ఉన్నాడు హిందీలో. సో ఇక్కడ మరి ఈ బెట్టింగ్ యాప్స్ని ప్రమోట్ చేయడంలో కోహ్లీ గారు ఉన్నారు, Dhoni గారు ఉన్నారు, సోనూ సూద్ ఉన్నారు. మరి వీళ్ళ మీద కేసులు ఎవరు పెడతారు? అసలు సాహసించగలరా? ఎవరన్నా మాట్లాడగలరా? మరి ఇప్పుడు తప్పు ఎవరిది ఒప్పు ఎవరిదని ఎలా మాట్లాడతామండి? నాకు అర్థం కాదు. టార్గెటెడ్గా ఒకటి రెండు మూడు నాలుగు ఐదు అనుకున్న ఆ ఐదుగురు చుట్టూనే బెట్టింగ్ మాఫియా అన్నట్లుగా దేశవ్యాప్తంగా జరుగుతున్నటువంటి ఇంత ఘోరమైన ఈ కుంభకోణాల్ని పక్కకు పెట్టేసి కేవలం ఆ ఐదుగురే ఆ ఆరుగురే అంటే ఎలాగా? కరెక్ట్ కాదు కదా. సాఫ్ట్ టార్గెట్స్ ఒకటే కాదు కదా, పెద్ద పెద్ద తలకాయలను కూడా పట్టుకోవాల్సిన అవసరం ఉంది నిజంగా బెట్టింగ్ మాఫియాని మనం ఎండగట్టాలి అంటే. ఇప్పటికైనా మేల్కొని చేయాల్సింది ఏంటి? వాళ్ళందరి మీద కేసులు పెట్టి అరెస్టులు చేయించి ఇదంతా ఒక లెక్క అయితే, అందరూ మార్పు చెంది బాధ్యతగా బయటకు వచ్చి ఈ బెట్టింగ్ యాప్స్ని మేము డైరెక్ట్గా కానీ ఇండైరెక్ట్గా కానీ ఇకపై ప్రమోట్ చేయం, గతంలో ప్రమోట్ చేసిన వీడియోస్ అన్నింటినీ మేము డిలీట్ చేస్తాము, నిజంగా మేము ఈ బెట్టింగ్ యాప్ల ద్వారా ఇంత సంపాదించాము కనుక ఎవరైనా నష్టపోయిన వాళ్ళు ఉంటే వారికి నష్టపరిహారం ఇచ్చేస్తాము అనేలాగా వచ్చి చెప్పేస్తే అయిపోతుంది. కానీ అది సాధ్యమా? కానీ కాదు. ఒకరు ప్రమోట్ చేయకపోతే ఇంకొకరు చేస్తారు. ప్రమోట్ చేస్తున్న వాళ్ళందరినీ లోపలేస్తే జైళ్ళు సరిపోవేమో అనిపిస్తుంది నాకు. అలాగే కేవలం చిన్న తరహా వ్యక్తుల్ని మాత్రమే లోపల వేసి మరి పెద్ద పెద్ద వాళ్ళు వీళ్ళందరూ అంటే ఇది ఆథరైజ్డ్ గవర్నమెంట్ అథెంటికేషన్ ఉంది. మరి గవర్నమెంట్ కూడా తప్పు చేస్తున్నట్లే కదా. గవర్నమెంట్ ఎలా పర్మిషన్ ఇస్తుంది గ్యాంబ్లింగ్కి? డబ్బుల కోసమా, ట్యాక్సుల కోసమా? ఇంతకంటే బాధ్యత రాహిత్యం ఇంకోటి ఉందా? ఈ పొలిటీషియన్స్ అందరూ కూడా పీఎం నుంచి ఎమ్మెల్యేల దాకా ప్రతి ఒక్కరూ చెప్పేదేంటి? బాధ్యతగా ఉండండి, నీతితో ఉండండి, నిజాయితీతో ఉండండి, సక్రమంగా ట్యాక్సులు కట్టండి. మరి ఇది అక్రమార్జన కాదా? ఒక గవర్నమెంట్ డబ్బుల కోసం బెట్టింగ్ యాప్స్ని అలౌ చేయటం అక్రమం కాదా? సో బీజేపీ గవర్నమెంట్, స్టేట్ గవర్నమెంట్స్ని మనం క్వశ్చన్ చేయాలి కదా. ఇక్కడ మోదీ గారిని కూడా క్వశ్చన్ చేయాలిగా. అలాగే ఇదొక్కటే కాదండి, ఈ సెలబ్రిటీస్తో సంబంధమే లేకుండా అంటే వాళ్ళ ఫేస్లు వాడి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ద్వారా ఈ పెదాలు లిప్ మూమెంట్స్ ఇచ్చేసి వాళ్ళు ఏదో సందర్భంలో, ఉదాహరణకి కోహ్లీ కానీ లేకపోతే అక్షయ్ కుమార్ కానీ, వీళ్ళు ఇప్పుడు చూపించిన కోహ్లీ వీడియో ఒరిజినలే. అలా కాకుండా ఏవియేటర్ అనే ఒక బెట్టింగ్ యాప్ ఎక్కువగా మనకి Facebook, ట్విట్టర్ వాటిల్లో కనిపిస్తూ ఉంటుంది. మనం స్క్రోల్ చేస్తున్నప్పుడు వీళ్ళ పెదాలు గమనిస్తే అది కరెక్ట్గానే సింక్ అవుతూ ఉంటుంది, కానీ మనం ఈజీగా ఐడెంటిఫై చేయొచ్చు కాస్త విచక్షణ ఉంటే. ఇలా సెలబ్రిటీస్ పేర్లను లేదా వాళ్ళ ఫేసులను వాడుకొని, సచిన్ టెండూల్కర్ వీళ్ళందరి ఫేసులను వాడుకొని ఏవియేటర్ అనే ఒక గ్యాంబ్లింగ్ యాప్ జనాల్ని తప్పుదోవ పట్టిస్తుంది. దాన్ని కూడా ఆపు చేయలేకపోతున్నాం. మరి Facebook యాక్సెప్ట్ చేయటం వల్లే కదా ఈ యాప్ ప్రమోట్ చేయబడతా ఉంది, గ్యాంబ్లింగ్ యాప్. ఇలా కోహ్లీ యాక్ట్ చేశాడని, లేకపోతే సచిన్ టెండూల్కర్ యాక్ట్ చేశాడని, లేకపోతే అక్షయ్ కుమార్ యాక్ట్ చేశాడని ఈ ఏవియేటర్ యాప్ డూప్లికేట్ వీడియోలు తయారు చేసి Facebook అనే ఒక మాధ్యమంలో, ట్విట్టర్ అనే మాధ్యమంలో, యూట్యూబ్ అనే మాధ్యమంలో మా యాడ్స్ ప్లే చేయండి అని ఇస్తే ఈ కంపెనీలు, గూగుల్ కంపెనీ, మెటా కంపెనీ ఎలా యాక్సెప్ట్ చేస్తుంది? ఇది నీవు పెడుతున్న ఈ యాడ్ ఏదైతే ఉందో ఇది ఫేక్, అని చెప్పి రిజెక్ట్ చేయాలి కదా. సో అక్కడ Facebook కూడా డబ్బులు కావాలి త్రూ యాడ్స్. ఎవరి దారి వాళ్ళు ఎంచుకొని, ఎవరు కావాల్సినంత వాళ్ళు దోచుకొని, కేవలం సాఫ్ట్ టార్గెట్స్ని పట్టుకొని వేళబడితే ఏం లాభం? ఇది సమస్యకి పరిష్కారం కాదు కదా. తరువాత ఇదొక్కటేనా అంటే మనం కశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు తీసుకుంటే అటక్ నుంచి కటక్ దాకా ఎక్కడ చూసినా భారతదేశంలో గుట్కా రాయుళ్లే కనిపిస్తారు. గుట్కా అనేది ఒక ఫేమస్, నార్త్లో ఎక్కువ, సౌత్లో కూడా బాగానే ఉంది. రోడ్డు పొద్దున్నకి తుడిస్తే సాయంత్రంకి డిజైన్ డిజైన్లు అయిపోతుంది. ఒక బస్ పక్క నుంచి వెళ్ళాలి అంటే కాకులు పావురాలు అవి రెట్టలు వేయడం కాదు, ఈ మనుషులే తుప్పుకుమని ఊసేస్తారు. కోబ్రా, ఇండియన్ కోబ్రాస్ అంటారు వీళ్ళని. సో అంత డిస్గస్టింగ్ పనులు మనం చేస్తూ ఉన్నాం. మరి వాటిని ప్రమోట్ చేస్తుంది ఎవరు? మహేష్ బాబు గారు ఉన్నారు. సుమారుగా ఐదు వేల పైచులకు చిన్నారుల్ని కాపాడారు ఆపరేషన్స్ ద్వారా. అది పుణ్యం, దానికి తగ్గ ప్రతిఫలం వస్తుంది. అట్ the same time ఆయన పాన్ బహార్ అని ఒక కంపెనీకి ఆయన ప్రమోషన్ చేస్తూ ఉంటారు. లైక్ ఇలా చూడండి, ఇప్పుడు పాన్ బహార్ యాడ్ ఇది, John Abraham,
enjoyment के लिए के लिए लाखों चाहने एंजॉय करते हैं।
Tiger Shroff, Mahesh Babu, Pan Bahar ad. So Pan Bahar అంటే ఏంటండి? గుట్కా, పాన్ పరాగ్ గుట్కా. ఇవి తింటే క్యాన్సర్ వస్తుంది అని బోర్డులు పెట్టేది గవర్నమెంటే, పర్మిషన్ ఇచ్చి అమ్మేది గవర్నమెంటే, ప్రమోట్ చేసేది హీరోలే, సినిమాల్లో చెప్పేవి నీతులే, చేసేవి సేవా కార్యక్రమాలే. మళ్ళీ ఏమనాలి ఇప్పుడు మనం? క్వశ్చన్ చేయొచ్చా చేయకూడదా? చేస్తే మళ్ళీ మనం నిందితులం ఇక్కడ అవుతాం. మహేష్ బాబు ఫ్యాన్స్ ఊరుకుంటారా? అరే హౌలే అని స్టార్ట్ అవుతారు. కొంత కామెంట్స్ పెడతారు, నీకేం తెలుసురా మా బాబు గురించి అని. Not only మహేష్ బాబు, ఇప్పుడు కోక్ తాగొద్దు అని అంటారు, మనం కంట్రోల్ చేసుకోకుండా మనం అప్పుడప్పుడు తాగేస్తూ ఉంటాం. మళ్ళీ ఆ కోక్ని ప్రమోట్ చేసేది ఎవరు? ఈ అల్లు అర్జును లేకపోతే స్టార్ హీరోలు. వాళ్ళు తాగరు, వాళ్ళు పర్ఫెక్ట్గా డైట్ మెయింటైన్ చేస్తారు. కానీ నీకు ధైర్యం కావాలంటే ఇదిగో ఇది తాగు అంటాడు. పెద్దోడే చెప్తున్నాడు మనకేంటని మనం ఏదో మంచి దాహంగా ఉన్నప్పుడు తాగేస్తాం, దానివల్ల మనకి నష్టం. ఇలా ఏం బాధ్యత ఉందని వీళ్ళంతా వ్యవహరిస్తూ ఉన్నారు. బెట్టింగ్ యాప్స్ కావచ్చు, ఆన్లైన్ లోన్ యాప్స్ కావచ్చు, ఈ గుట్కా పాన్ మసాలా యాడ్స్ కావచ్చు, ఎక్కడ మనం దేన్ని కంట్రోల్ చేస్తే ఇది నిరోధించబడుతుంది, నిషేధించబడుతుంది ఆలోచించండి. దీనికి సొల్యూషన్ ఎలా ఇవ్వాలో మీరే కామెంట్స్ ద్వారా తెలియజేయండి. మరొక అప్డేట్తో మళ్ళీ కలుసుకుందాం. జై హింద్, జై భారత్.